Hi hello friends, welcome back to our channel. First of all, నా ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి బాదాం మిల్క్. బాదాం మిల్క్ని ఇంట్లో ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది. ఇవి బాదం పప్పులు నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు హాట్ వాటర్లో నానబెట్టుకున్న బాదం పప్పు తోలు తీసేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 2 ఇలాచి, నెక్స్ట్ వచ్చేసి కాజులు కూడా నేను ఆల్రెడీ హాట్ వాటర్లో నానబెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇవి కొన్నే వేస్తున్నాను. కొన్ని ఏంటంటే మనము పీసెస్గా కట్ చేసుకొని వేసుకుందాము. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే పలుకులు బాగుంటాయి. దానికోసం అనేసి అని నేను ఇన్ని గ్రైండ్ చేసుకోవటానికి పేస్ట్ కోసం వేస్తున్నాను. ఇవి నేను నాననిస్తాను కొంచెం సేపు. నానిన తర్వాత ఏంటంటే మనం పీసెస్గా కట్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ కుంకుమ పువ్వుని వేడి పాలల్లో వేసేసి నానబెట్టేసాను. మనకి కుంకుమ పువ్వు కలర్ వస్తుంది కదా వేయటం కోసమని. కుంకుమ పువ్వు వచ్చేసి మనకి ఎల్లో కలర్ షేడ్ మారిపోయింది చూడండి. పాలు హాట్ వాటర్లో కుంకుమ పువ్వు వేసి ముందుగానే పెట్టేసుకున్నాం అనుకోండి, ఇట్లా కలర్ మనకు చేంజ్ అవుతుంది. ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకుండా ఇట్లా న్యాచురల్గా కలర్ వాడుకోవచ్చు. నేనైతే 1 లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఒక లీటర్ పాలకు వచ్చేసి నేను ఒక 50 గ్రామ్స్ బాదాం తీసుకున్నాను. 50 గ్రామ్స్ బాదాంలో వచ్చేసి 25 గ్రామ్స్ నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. 25 గ్రామ్స్ నేను పీసెస్గా కట్ చేసి పాలల్లో వేసుకుంటాను. చూడండి, ఇవి ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. స్టవ్ పై పెట్టేసుకుందాం. కాజు బాదాంని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వద్దండి, పాలే యాడ్ చేసుకోండి. పాలు యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అయితే మనకి పాలు వాటర్ కంటెంట్ అయిపోతుంది. దాని కనీసం నేను పాలు యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టము, పాలు కావాలంటే పాలు, వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలల్లోకి వచ్చేసి నేను ముందుగానే నానబెట్టుకున్న కుంకుమ పువ్వు కలిపేశాను. కుంకుమ పువ్వు మొత్తం వేసేసి ఇప్పుడు ఈ పేస్ట్ కూడా ఈ పాలల్లో యాడ్ చేసేద్దాం. ఇందాక నేను కొంచెం బాదాము పీసెస్ లాగా కట్ చేసుకున్నానని చెప్పాను కదా, ఇలా మనం సన్నగా స్లైసెస్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. నేను చేపర్లో కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఈ పాలల్లో యాడ్ చేసేద్దాం. ఇప్పుడు ఈ పాలల్లో నేను ఇందాక చెప్పడం మర్చిపోయానండి, ఈ పాలు నేను కాచి చల్లార్చిన పాలు. దానికోసం అనేసి నేను ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత స్టవ్ పైన పెట్టి పాలు మరిగించుకుంటాను. చూడండి, ఈ బాదాం కూడా మనకి ఏంటంటే నానిన బాదాము పాలల్లో ఉడికితే మనకి టేస్ట్ బాగుంటుంది. దానికోసం అనేసి నేను ఇవి ఆల్రెడీ కాచిన పాలే కాబట్టి నేను ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అన్నీ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టుకుందాం.
మంచిగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలని బాగా మరిగించుకోవాలి. ఇవన్నీ మనం యాడ్ చేసేసుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్. నేనైతే స్టవ్ ఆన్ చేసేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లో ఫ్లేమ్ కాదు, హై ఫ్లేమ్ కాదు. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఊరికూరికే పొంగిపోతూ ఉంటాయి. మీడియం ఫ్లేమ్ అయితే మనకి మరుగుతూ ఉంటాయి పాలు. అందుకోసం అనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, సిమ్లో పెట్టేసినా కానీ మనకి అడుగంటిపోతుందండి. దానికోసం అనేసి మీడియం ఫ్లేమ్ చేసుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూద్దాము, తయారైన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. పాలు మరుగుతున్నాయి. మన వేసుకున్న ఇంగ్రీడియంట్స్ పచ్చి వాసన కూడా పోవాలి. దానికోసమని పాలు పిల్లలకి ఇలా మనం ఇంట్లో కనుక చేసి పెట్టాము అంటే వాళ్ళు బయట ఎప్పటికీ అడగరండి. దానికోసమని పిల్లల కోసం అనేసి మనం ఇట్లాంటివన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేయాలి. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మన పిల్లలు ఇష్టంగా తాగుతారు, ఇష్టంగా మనం చెప్పింది కూడా వింటారు. దానికోసం అనేసి చూడండి పాలు మరుగుతున్నాయి. ఇలా మనం ఒక 10 to 15 minutes మరిగించుకోవాలి పాలని. మనకి పాలు రెడీ అయిపోయినాయి. మనం వేసుకున్న బాదం పప్పు అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి మనకి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకుందాము. వీటిని చల్లగా సర్వ్ చేసుకోండి. కూలింగ్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వేడివేడిగా ఇష్టపడే వాళ్ళైతే ఇప్పుడు సీజన్ని బట్టి వేడివేడిగా తాగదలుచుకుంటే వేడివేడిగా కూడా తాగొచ్చు. చూడండి, మనకి పాలు ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇవి వేడిగా ఇష్టపడే వాళ్ళైతే వేడిగా తాగొచ్చు, చల్లగా ఇష్టపడే వాళ్ళైతే చల్లగా తాగొచ్చు. ఎట్లా అయినా ప్రాబ్లం లేదు, మీ ఇష్టము. నేనైతే కొంచెం చల్లగా సర్వ్ చేస్తాను. మన రెడీ అయిపోయి గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. Thank you for the watching. నా ఛానల్ కొత్తగా ఎవరైనా అయితే చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for the watching.